Praise Lord brothers. మేము మన్యం ప్రాంతంలోకి వచ్చాము. ఇక్కడ ఒక అన్న ఇల్లు కట్టుకుంటున్నాడంట, కొద్దిగా ప్రేయర్ చేయమని మమ్మల్ని పిలిచాడు. ఇంటికి వచ్చాం.
మాకు సహాయం చేశాడు. మీ గురించి ప్రార్థన చేయడానికి మాకు దేవుడు సహాయం చేశాడు. ఎంత గొప్ప ధన్యత అండి. అన్న మీరు మరి ఇక్కడ ఉండి కూడా అనేక మందికి మరి యేసుప్రభు మంచి దేవుడు, యేసుప్రభు గొప్ప దేవుడు, యేసుప్రభు మీకు మిమ్మల్ని క్షమిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, బలం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు అని చెప్పి అందరికీ చెప్పాలి. మీరు అంటే ఈ ఊరిని అంతటినీ యేసుక్రీస్తు తెలుసుకున్నట్టు మార్చానుకో, మీరు బాగుంటారు, ఇంటి వారు అందరూ బాగుంటారు, ఈ గ్రామం బాగుంటుంది, ఈ గ్రామం అభివృద్ధి పొందుతుంది. మీరు చెప్పండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడండి. అండి. ఓకే సార్, దాన్ని ప్రార్థన చేద్దాం. మాత్ర దయగల దేవా, కృపగల దేవా, ఇదిగో నాయన ప్రభాస్తు స్తోత్రాలు తండ్రి, కనికరం గల దేవా, ఈ మారుమూల ప్రాంతంలో, అడవి ప్రాంతంలో నాయన స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. సర్వాధికారి నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, స్తుతులు, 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 స్తుతులు తండ్రి.
అయా కాకుల ధోరణి కారడవి నన్ను దాటుకుంటూ వచ్చాం బాబు.
అవును
ఇక్కడ జనాన్ని నన్ను నివసిస్తున్నారు బాబు.
అవును నాయన,
వీరికి కావలసిన స్తోత్రం బాబు, ఆహారము, వస్తువు, సంపద దయచేయండి బాబు, కృప చూపించండి నాయన.
స్తుతులు దయచేయండి నాయన.
ఈ బిడ్డలు ఎలా బ్రతుకుచున్నారు నాయన మాకైతే తెలియదు కానీ ప్రభా, సమస్తము దయచేసే దేవుడు బాబు, సమస్తమును ధారాళముగా ఇచ్చే దేవుడు ప్రభా, వారికి ఏది కావాలో మీరు అనుగ్రహించే దేవుడు బాబు.
అవును, అవును, అనుగ్రహించండి నాయన.
ఇదిగోనైనా ప్రభా, ఈ బిడ్డలను మీరు నాయన సంతోషపరిచి దీవించమని ప్రార్థన చేయించున్నాను తండ్రి.
స్తోత్రం. అవును తండ్రి,
మరి ముఖ్యంగా రక్షణ మరియు బాప్తీసం ఇచ్చి మీ కుమారులుగాను మీ కుమార్తెలుగాను చేసుకుని మీరు మహిమ పొందమని ప్రార్థన చేయించున్నాను తండ్రి.
అవును, చేసుకుని మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దయగల దేవా, కృపగల దేవా, ఆకాశమందు చూచుచున్న దేవా, మహాగరుడు అయిన మహిమాన్వితుడైన దేవా, ఇదిగోని ప్రభా బిడ్డలు దీవించండి.
అవును, అవును తండ్రి, స్తోత్రం,
ఇదిగో నాయన ప్రభా, వీరు నాయన గృహం కట్టుకుంటున్నారు ప్రభా, ఈ గృహం దీవించండి, ఆశీర్వదించండి.
అవును, అవును,
అయా ఇటువంటి గృహాలు, చక్కటి గృహాలు వారికి దయచేసి నాయన ఈ గృహాల్లో నివసిస్తూ మిమ్మల్ని స్తుతించి ఆరాధించే భాగ్యం దయచేసి కృప చూపించమని.
దయచేసి
అయా నాయన ఈ బిడ్డలందరినీ మీ యొక్క ఆధీనంలోని తెచ్చుకొని వీరందరికీ రక్షణ దయచేయమని ప్రార్థన చేయించున్నాను తండ్రి.
దయచేయండి. అవును,
కరుణామయ, కనికరమూర్తి, జీవము గల యేసయ్యా, వీరిని దర్శించండి, వీరిని దర్శించండి, వీరిని బాగు చేయండి.
బాగు చేయండి.
అయా వీరిని స్వస్థపరచండి, వీరిని దీవించండి, మీరెక్కల చాటును భద్రపరిచి అయా వీరందరికీ రక్షణ మరియు బాప్తిసం ఇచ్చి మీ కుమారులుగాను మీ కుమార్తెలుగాను మీరు చేసుకొని మీరు మహిమ పొందు కృప చూపించి కనికరించమని అయా ప్రార్థన చేయడానికి వచ్చిన మమ్మల్ని అందరినీ మీరు దీవించి మీ యొక్క ఆశీర్వాదంతో నింపి నడిపించి బలపరచమని జీవము గల యేసుక్రీస్తు ప్రభా మీ ప్రశస్తమైన పాదమునకు పరిశుద్ధ నామం బట్టి మిక్కిలి వినయంతో బ్రతిలాడిచి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను తండ్రి.
అవును, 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 అవును. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.